Hello everyone, welcome back to our channel Nihasvi the princess. ఈరోజు అయితే మనకి ఒక ఈ బుల్లి ర్యాబిట్ దొరికిందండి మా పొలంలోనే. మా ఇంట్లో రెండు ర్యాబిట్స్ ఉండే వైట్ కలర్వి. అవి నిన్న మార్నింగ్ అవి తప్పిపోయాయి. అవి కుక్క తీసుకెళ్ళిపోయింది మెట్ల దగ్గర పెడితే. ఇలా ఇందులో పెట్టి మెట్ల దగ్గర పెట్టాము, కుక్క తీసుకొని వెళ్ళిపోయింది. ఇంట్లో అప్పుడు ఎవరు అది పోయింది. మా నేహాగడు ఫీల్ అవుతాడు, ఏడుస్తాడు. అందులోపే సాయంత్రానికి ర్యాబిట్స్ దొరికేసాయి. ఈ బుల్లి ర్యాబిట్ దొరికింది పొలంలోనే. మా డాడీ కొబ్బరి తోటలో పని చేపిస్తున్నప్పుడు ఈ బుల్లి ర్యాబిట్ దొరికింది. మా నేహాగాడి కోసం అనేసి డాడీ తీసుకొచ్చేసారు. వాళ్ళ అమ్మ దగ్గర నుంచి అయితే మిస్ అయిపోయింది కదండి బేబీ. ఇది ఇంకా బేబీ చిన్న ర్యాబిట్. అందుకనేసి సాయిగారు చూడండి, చిన్న పిల్లలాగా దానికి దగ్గరుండి పాలు తాగిస్తుంది. అది కూర్చోబెట్టుకొని, దాని చేతుల్లో పెట్టుకొని స్పూన్తోని కొంచెం కొంచెంగా దానికి పాలు తాగిస్తున్నాడు. అది పాలు తాగింది, గ్రాస్ తిన్నది కొంచెం, ఇంకా ఫుల్ హైపర్ యాక్టివ్ అయిపోయేవి. గెంతులే గెంతులు, గెంతులే గెంతులు, మొత్తం ఇల్లు మొత్తం సందడి చేసేసింది నైట్ అయితే ఇది. మా నేహాగడ్ అయితే దాన్ని ఫుల్గా పిసికేసి పట్టేసుకొని ఇంకా దాని చేతుల్లోనే ఉంచుకుంది నైట్ అంతాని. అలాగా చాలా హడావిడి చేసింది. ఇది వీడియో నచ్చితే లైక్, షేర్.